టీడీపీ Janasena అభ్యర్థుల ప్రకటన అనేది చాలా రసవత్తరంగా మారింది. ఆయన రెండు సీట్లు ప్రకటించారని చెప్పి ఈయన కూడా రెండు సీట్లు ప్రకటించడం, రెండు నియోజకవర్గాలు. అయితే దాదాపుగా వాళ్ళు యాభై ఎనిమిది సీట్లు అడిగినా అరవై సీట్లు అడిగినా Janasena అభ్యర్థుల విషయంలో మాత్రం పదిహేను మంది అభ్యర్థులు అయితే సిద్ధంగా ఉన్నారంట. తెనాలి నాదెండ్ల మనోహర్ సీటు దగ్గర నుంచి, ఆ కిరణ్ రాయల్ దగ్గర నుంచి తిరుపతి, అలాగే విజయవాడ, లేదంటే నిన్న ప్రకటించిన ఆ రెండు సీట్లు, ఇంకా ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలో అలాగే ఉత్తరాంధ్రలో మొత్తం పదిహేను మంది అభ్యర్థులను అయితే మాత్రం అతి త్వరలోనే ఒకవేళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రకటన ఆలస్యం చేస్తే కనుక తమ అభ్యర్థులను ముందు బరిలోకి దింపేసి ఎన్నికల ప్రచారంలోకి పంపించాలనే ఆలోచన అయితే Pawan కళ్యాణ్ గారు చేస్తున్నారంటే ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులతో చర్చలు కూడా జరుపుతున్నారు అనేది తాజాగా అందుతున్న ఒక సమాచారం. కాకపోతే ఒకవేళ Chandrababu నాయుడు గారి లోపల చర్చలకు పిలిచి Pawan కళ్యాణ్ గారితో మాట్లాడి అన్నీ సర్దుకునేలా చేస్తే ఇద్దరు కలిపి ఉమ్మడిగానే అభ్యర్థులను ప్రకటిస్తారనేది. లేదు అలా కాదు, మా అభ్యర్థులు మేము ప్రకటించేసుకుంటామని ముందుకు వెళ్ళిపోతే కనుక Chandrababu నాయుడు గారు ఇమీడియట్గా నెక్స్ట్ మిగిలిన ఆ పదమూడు మందిని కూడా, పదమూడు నియోజకవర్గాలు కూడా అర్జెంటుగా ప్రకటించడానికి ఒక లిస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకుంది Janasena అనేది. అదే కనుక జరిగితే ఈ పొత్తు ఎంతవరకు నిలబడుతుంది అనేది కూడా వేచి చూడాలి.